ప్రేక్షకులందరికీ నమస్కారం. mithuna రాశి వారికి 2024 మే 10 శుక్రవారం రోజున గోచర రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోల్ని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వ్యయస్థానంలో సంచరిస్తున్న చంద్రుని యొక్క ప్రభావం వల్ల ఈరోజు మిథున రాశి వారు చిన్నప్పటి జ్ఞాపకాలను గుర్తు చేసుకొని ఎమోషనల్ అవుతారు. ఈ క్రమంలో అనవసరమైన మానసిక ఆందోళన కల్పించుకుంటారు. వాటిలో ప్రధానమైనది కనీసం అప్పుడప్పుడైనా పిల్లల్లాగా ఉండలేకపోతున్నామే అనేది బాధకు కారణం కాగలదు. ముఖ్యంగా ఈరోజు తొందరపాటు నిర్ణయాలు అసలు చేయవద్దు. ప్రత్యేకించి భారీ ఆర్థిక వ్యవహారాల నిర్ణయాల సమయంలో జాగ్రత్తగా ఉండండి. అలాగే స్నేహితులు మీతో సమయాన్ని గడుపుతారు. ఎందుకంటే వారు సాయంత్రం కోసం ఎంతో సంభ్రమాన్ని కలిగించేలాగా ప్లాన్ చేస్తారు. అలాగే ఆరోగ్యం విషయంలో జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇక మీ దబాయింపు స్వభావం మీ సహోద్యోగులచే విమర్శకి గురవుతుంది. అలాగే ఈరోజు ఎంత తీరికలేని పనులు ఉన్నప్పటికీ మీరు గనక మీ కొరకు సమయాన్ని కేటాయించుకోగలిగితే సమయాన్ని ఎలా సద్వినియోగం చేసుకోవాలో ఈరోజు తెలుసుకోండి. ఇది మీ భవిష్యత్తుకు కూడా ఉపయోగపడుతుంది. ఇంకా మీరు గనక మీ జీవిత భాగస్వామి ప్రేమ కోసం పరితపిస్తూ ఉంటే మీ కోరిక ఈరోజు నెరవేరుతుంది. అలాగే మిథున రాశి వారు కార్యాలయంలో అధికంగా కష్టపడాలి. విద్యార్థులు కూడా చదువుపై శ్రద్ధ పెట్టాలి. ఇక మిథున రాశి వారు వచ్చేటువంటి ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి గణపతి ఆరాధన చేయండి. విశేషమైన శుభ ఫలితాలని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒకసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.